Telugu cine ప్రేక్షకులకు నటి jayalalitha గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. స్టార్ హీరోల సినిమాల్లో ఎన్నో మంచి పాత్రలు చేశారు. ప్రధానంగా వ్యాంప్ పాత్రలతో బాగా పేరు తెచ్చుకున్నారు. ప్రస్తుతం తన పాత్రకు ప్రాధాన్యం ఉన్న పాత్రల్లోనే నటిస్తున్నారు. అడపాదడపా సీరియల్స్ లో కూడా నటిస్తూ ఉన్నారు. తన జీవితంలో జరిగిన ముఖ్యమైన విషయాలను తాజాగా ఒక ఇంటర్వ్యూలో వివరించి అందరినీ ఆశ్చర్యపరిచారు.
పంతొమ్మిది వందల ఎనభై తొంభైలలో వెండితెరపై నవరసాలను పలికించిన jayalalitha గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సత్యాగ్రహం మూవీతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి ఒకప్పుడు స్టార్ నటిగా ప్రస్తుతం బుల్లితెర ప్రేక్షకులను సైతం అలరిస్తూ మన అందరికీ ఎంతో సుపరిచితులు ప్రముఖ నటి jayalalitha గారు. మరి ఆమె గురించి తన జీవితంలో ఎలా మోసపోయారు వంటి విషయాల గురించి తెలుసుకుందాం. jayalalitha గారు గతంలో ఇలా మాట్లాడుతూ, మా అమ్మగారిది గుడివాడ, నాన్నది గుంటూరు జిల్లా పొన్నూరు. బాల్యమంతా గుంటూరులోనే గడిచింది. వడ్లమూడి హనుమామయ్య జూనియర్ కాలేజీలో ఆరవ తరగతి నుంచి డిగ్రీ దాకా చదువుకున్నాను. మేము మొత్తం ఐదుగురం సంతానం. ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు అక్కయ్యలు. నాన్నగారు చాలా కఠినంగా ఉండేవారు. ఎప్పుడైనా సినిమాకు వెళ్ళినప్పుడు మమ్మల్ని ఎవరైనా ఏడిపిస్తే వాళ్లను కొట్టి మమ్మల్ని సినిమా పూర్తిగా చూడనీయకుండా తీసుకెళ్లిపోయేవారు. ఆయన నా దేశం అనే పత్రికను నడిపేవారు. మేము ఎప్పుడైనా రోడ్డు మీద వెళ్తూ ఉంటే చాలామంది అదుగో నా దేశం కూతుళ్ళ రోయ్ అని అంటుండేవారు. నా దేశం టైటిల్ని సినిమా కోసం స్వర్గీయ రామారావు గారికి ఇచ్చింది మా నాన్నగారే. ఆయనతో మా నాన్నగారు చాలా సాన్నిహిత్యంగా ఉండేవారు. నేను క్లాసికల్ డాన్సర్ని. తన తండ్రి గారి స్నేహితులు ఈ పోరాటం మార్పు కోసం చిత్రం తీస్తున్నారని, అందులో ఒక డాన్సర్ పాత్ర ఉందని jayalalitha గారికి చెప్పారు. అలా ఆ చిత్రానికి సంబంధించిన పాటల షూటింగ్ విజయ గార్డెన్స్ జరుగుతూ ఉండగా ఖైదీ నిర్మాతలు నిరంజన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిలు jayalalitha గారిని చూసి తాము తీయబోయే ఖైదీ సినిమాలో హీరోయిన్గా అవకాశం ఇస్తామని చెప్పారు. అప్పుడు jayalalitha వారి నాన్న ఎంతగానో సంతోషించారు. వెంటనే హైదరాబాద్ నుంచి చెన్నైకు షిఫ్ట్ అవ్వండని చెప్పి మద్రాసులో లేక్ ఏరియాలో ఒక గది కూడా చూడటం జరిగింది. అయితే సినిమాలో మొదటిగా మాధవి గారికి ఎంపికయ్యారు. ఇక రెండవ హీరోయిన్ గా jayalalitha గారికి అవకాశం ఇస్తానని చెప్పిన నిర్మాతలు హఠాత్తుగా ఆ స్థానంలో సుమలతను తీసుకోవడం జరిగింది. అలా అవకాశం వచ్చినట్లే వచ్చి చేజారడంతో jayalalitha గారి వారి నాన్నగారు ఎంతో బాధపడ్డారు. jayalalitha గారు మాట్లాడుతూ, కుటుంబంతో సహా చెన్నై వచ్చేసిన నాకు అప్పుడు ఏం చేయాలో పాలుపోలేదు. విజయ గార్డెన్స్ లో షూటింగ్ జరుగుతున్నప్పుడే నానా అని మలయాళ మ్యాగజైన్ వారు నా ఇంటర్వ్యూ తీసుకుని నా ఫోటోలను రకరకాల స్టిల్స్ లో పబ్లిష్ చేశారు. అది చూసిన మాలీవుడ్ డైరెక్టర్ ఐవి శశి వ్రతం అనే సినిమాలో కమల్ హాసన్ గారి పక్కన హీరోయిన్ గా అవకాశం ఇచ్చారు. ఇక అక్కడి నుంచి వెనుతిరిగి చూసుకోలేదు. అలా ఆలాపన సినిమాలో మా నాన్నగారు నటించారు. ఇక ఆ తరువాత ఏప్రిల్ ఒకటి విడుదల చిత్రంలో నాకు మంచి పాత్ర ఇచ్చి ప్రోత్సహించారు. క్లాసికల్ డాన్సర్ అయిన నేను ఐటమ్ సాంగ్స్ ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఫ్యామిలీతో సహా చెన్నైకి వచ్చేసాం. ఎలాగైనా ఇదే ఇండస్ట్రీలో బ్రతకాలి, మళ్ళీ వెనక్కి వెళ్తే చులకన అయిపోతానని భయం ఉండేది. దీంతో వచ్చిన పాత్రలన్నీ చేశా. ఏ డ్రెస్ వేసుకోమంటే అది వేసుకునేదాన్ని. చెప్పాలి అంటే సిగ్గు అనేది పడకుండా పాత్రలో నటించా. ఆకలి బాధ, అటువంటిది. ఆ తరువాత కొందరు క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవ్వాలని ఆహ్వానించినా వెళ్లేదాన్ని కాదు. ఎందుకంటే వ్యాంపు పాత్రలో నన్ను జనం ఎక్కువగా చూసేవారు. అలాంటిది నేను క్లాసికల్ డ్యాన్స్ చేస్తే వాళ్ళు దాన్ని ఒప్పుకోలేరు. అందుకే వెళ్లేదాన్ని కాదు. ఎవరైనా జీవితంలో ఒకటి రెండు సార్లు మోసపోతారు, కానీ మీరు మోసపోతూనే ఉన్నారు అన్న ప్రశ్నకు నాతో ఎప్పటినుంచో స్నేహితులుగా ఉన్న ఒక కుటుంబం సీరియల్స్ నిర్మిస్తూ ఉండేవారు. నోట్ల రద్దు టైంలో పన్నులు కట్టడం ఇబ్బందిగా ఉందని, సీరియల్స్ నిర్మించడం కష్టమని ఆ ఫ్యామిలీ నా దగ్గర వాపోయింది. ఆ సీరియల్స్లో నాది ఒక ప్రధాన పాత్ర. సీరియల్ ఆగిపోకూడదనే ఉద్దేశంతో తెలిసిన వాళ్లే కదా అని డబ్బులు అప్పుగా ఇచ్చాను. షేర్ ఏమీ ఆశించకుండా కేవలం వడ్డీ ఇవ్వమని వారికి చెప్పా. అలా తీసుకుంటూ ఇస్తూ రెండు వేల పద్దెనిమిది నాటికి నా దగ్గర నుంచి సుమారు నాలుగు కోట్ల రూపాయలు లాగేశారు. కొన్నాళ్లకు కట్టలేమంటూ చేతులెత్తేశారు. ఆ దెబ్బకు ఎన్నో లగ్జరీ కార్లలో తిరిగిన నేను క్యాబ్లలో తిరగాల్సిన పరిస్థితి, షూటింగ్లకు కంపెనీ వాళ్ళు కారు పంపాల్సిన పరిస్థితి. ఏం అనుకోవాలి ఈ దుస్థితిని? నేనేమైనా పాపం చేశానా? స్వయంకృతాపరాధమా? గత జన్మలో వాళ్ళకేమైనా రుణపడి ఉన్నానా? అసలు నాకేమీ అర్థం కాలేదు. వాళ్ళిప్పుడు విజయనగరంలో ఉన్నారు. కనీసం అంత ఇవ్వలేమమ్మా, ఇది ఇవ్వగలం అని కూడా అనడం లేదు. అసలు స్పందనే లేదు. రోజువారీ చెల్లింపుపై సీరియల్స్ చేస్తున్నా, అతిథి పాత్రలు చేస్తున్నా. నా సొంత డబ్బు పోగొట్టుకుని ఏమిటి కర్మ నాకు? కేవలం నమ్మకం మీదే అంత డబ్బు ఇచ్చా. ఏవేవో ప్రామిసరీ నోట్లు ఉన్నాయి, కానీ ఏం లాభం? హైదరాబాద్ సీసీఎస్ పోలీసులకు కూడా ఫిర్యాదు చేశా. వాళ్ళు విజయనగరం వెళ్లి వాళ్లను కనుక్కున్నారు, కానీ లాభం లేదు. నేనెంత పేదరికంలోనైనా ఉండగలను, ఎలా జీవించాలో తల్లిదండ్రులు నాకు నేర్పారు. కానీ ఈ వయసులో సొంత డబ్బు పోగొట్టుకుని ఇన్ని బాధలు ఎందుకు పడాలి? క్యారెక్టర్ల కోసం అడుక్కుంటున్నాను. డబ్బు పోతే పోయిందని వదిలేసి బ్రతుకుతున్నాను. కానీ చుట్టూ ఉండేవారు అంత డబ్బు పోగొట్టుకుని ఇంకా బ్రతుకున్నావా, ఏమైనా మింగి చనిపోతావు అనుకున్నామే అంటూ మాటలతో పొడుస్తున్నారు. ఇలా ఎంతో బాధను ఒక ఇంటర్వ్యూలో jayalalitha గారు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా jayalalitha గారికి కూచిపూడి, భరతనాట్యంలో మంచి ప్రవేశం ఉండడంతో దేశ విదేశాల్లో వెయ్యికి పైగా స్టేజ్ షోలు కూడా ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన లారీ డ్రైవర్ ఆమెకు మంచి బ్రేక్నిచ్చింది.
ఇక ఆమె మాటల్లో, పరిశ్రమలో నన్ను రక్షించుకునేందుకు ఎటువంటి ప్రణాళికలు వేయలేదు. అందరితో కలవిడిగా ఉండేదాన్ని. కొన్ని సందర్భాల్లో తప్పించుకునేటప్పటికీ మరికొన్నిసార్లు లొంగిపోవాల్సి వచ్చేది. చాలామంది మగవాళ్లకు లొంగిపోయాను. అయితే ప్రేమ పెళ్లి గురించి ఎవరు మాట్లాడేవారు కాదు. అందంగా ఉండడంతో పాటు వ్యాంపు పాత్రలు చేయడంతో చాలామంది వచ్చేవారు, అడిగేవారు. చాలా వరకు తప్పించుకోవాలని ప్రయత్నించినప్పటికీ కుదరలేదు. దీంతో లొంగిపోయేదాన్ని. అయితే ఎవరు కూడా కొట్టడం, హింసించడం లాంటివి చేయలేదు. ఎటువంటి కోపాన్ని కూడా చూపలేదు. అందరూ కూడా పనైపోయిందా లేదా అన్నట్లుగానే ఉండేవారు. మరుసటి రోజు పొద్దున్నే మామూలుగా ఉండేవారు. పరిశ్రమలో తలుపులు కొట్టడం, అడగటం లాంటివి ఉంటాయి. ఒకతను రాత్రి తలుపు కొట్టి తీయకపోతే ఉరివేసుకుంటాను అని బెదిరించాడు. అయితే నేను ఎప్పుడూ అటువంటి వాటికి భయపడలేదు. తప్పించుకోవడానికి ప్రయత్నించేదాన్ని. అలా తప్పించుకుంటే ఓ దర్శకుడు సగం సినిమా షూటింగ్ చేసిన తర్వాత నన్ను వెళ్ళిపోమన్నాడు. వివాహ బంధం పెటాకులైన తర్వాత ప్రేమ, పెళ్లి, పిల్లల గురించి ఆలోచించలేదు, ఒంటరిగానే ఉండిపోదామని అనుకున్నారు అంటూ ఇలా ఎన్నో నిజాలను ఆమె తాజాగా ఒక ఇంటర్వ్యూలో బయటపెట్టారు.
ఏది ఏమైనా jayalalitha గారు మనోధైర్యంతో ఇంకా మంచి మంచి సినిమాలు, సీరియల్స్లో నటిస్తూ ఆమె ఇంకా మంచి ఉన్నత స్థితిలో ఉండాలని మనము మనసారా కోరుకుందాం. మరి jayalalitha గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.